న్స్పిరసీ ఇప్పుడు కార్లు ప్రైవటైజ్ ఎలక్ట్రిఫికేషన్ పెట్టి ప్రైవేటైజ్ నెక్స్ట్ ఆర్టీసీ ప్రైవేటైజ్ చేస్తారు ఆటోమేటిక్ ఒకటి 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 ఏం చెప్తున్నారు దీనికి నష్టాలు ఉన్నాయి నష్టాలు రీబర్స్ పెట్టి లాభాలు వచ్చాయి మీరే చెప్తాయి గవర్నమెంట్ ఏ వాళ్ళకి నష్టాలు వచ్చాయని చెప్తున్నారు నష్టాలు మీద ప్రైవేటైజేషన్ కార్గొనిచ్చేసినారు కార్గో తర్వాత నెక్స్ట్ ఎలక్ట్రిఫికేషన్ ఆ తర్వాత మొత్తం ఆర్టీసీ ఏమైతుంది నెక్స్ట్ అల్టిమేట్ స్టేట్ మొత్తం రాష్ట్రం చేసుకోవాలి అదే అని ఎట్లంటే మీకేం తెలుసుకోండి మీకు తెలియనప్పుడు తెలియదానండి అంతే గవర్నమెంట్ ఇష్టం చెప్పింది కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రాసెస్ ప్రకారం దాదాపు రెండు వేల వస్తులు మనకి ఇస్తామని బయట బయట చెప్పాలా ఆర్టీస్ ఎంపీగా చెప్పారు ప్రైవేటైజేషన్ ఎడ్యుషన్ జరగబోదు అని కార్మికులకు ఖచ్చితంగా అమ్మ ఇష్టం చెప్పాలి చెప్పండి రా జస్ట్ ఎంపిగా చెప్తున్నా ప్రైవేట్ రాని అన్నాడు ఎస్ పంపల్సరి ఉంటది ఆర్టీస్ ఆడింగ్ ఉంటుంది చెప్పాలి ఒక చెప్పండి